ఇదైతే ప్రజెంట్ అయితే మనం తమిళనాడు స్టేట్లో ఉన్నామండి, ఈరోడ్ డిస్టిక్లో. ఎవ్రీ థర్స్డే ఈ మార్కెట్ ఉంటుందండి. ఎర్లీ అవర్స్లో ఉంటుంది. 1 o'clock start అవుతుంది మార్కెట్. చూసుకోవాలి, ఇక్కడ మనకు వచ్చి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఇక్కడ పాలిచ్చాము, ఇది మనకి దూడ కూడా ఉంది కింద, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే ఇలా కట్టేస్తారండి. నైట్ 1 గంటల నుంచి మార్కెట్ అయితే నడుస్తుంది. 1 o'clock నుంచి మార్కెట్ అయితే ఈ మార్కెట్ నడుస్తుంది. నైట్ టార్చ్ లైట్లతోనే మనకి చూసుకుంటారు, వాటి అడ్డర్ క్వాలిటీ చూసుకుంటారు, కొనుగోలు చేసుకుంటారు, బేరం మాట్లాడుకుంటారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవాలండి. వాళ్ళు 75 చెప్తే 75 ఏం కాదు, మనం తగ్గించి మాట్లాడుకోవాలి. అట్లాగే తెలిసిన రైతులు అయితే తీసుకొచ్చుకోవాలండి, ఇక్కడ అవగాహన ఉన్న రైతులు అయితే తీసుకొచ్చుకోవాలి. మీ ఊర్లో కూడా పాల రేట్లు ఎంత ఉన్నాయో కింద కామెంట్ చేయండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే. ఇక్కడ జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవు, దాని దూడ కూడా కనబడుతుంది మీరు. ఇదైతే ప్రజెంట్ అయితే మనం తమిళనాడు స్టేట్లో ఉన్నామండి, ఈరోడ్ డిస్టిక్లో. ఎవ్రీ థర్స్డే ఈ మార్కెట్ ఉంటుందండి. ఎర్లీ అవర్స్లో ఉంటుంది. 1 o'clock start అవుతుంది మార్కెట్. తీసుకుపోతున్నారు. ఇక్కడ అయితే మొత్తం అన్ని కూడా జెర్సీ బ్రీడ్, క్రాస్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా మనకి ఇక్కడ అమ్మకానికి ఉంటాయి, చూసుకోవచ్చు. ఇక్కడ రైతులు అయితే చూసుకుంటున్నారు. అది డెలివరీ అయింది. పాలు అయితే ఒకసారి చెక్ చేసుకుంటారండి. ఒక పూట మాత్రం ఇక్కడ చూసుకుంటారు అంతే, ఎందుకంటే సంతలలో చూసుకోవడానికి ఉండదు కాబట్టి 2 పూటలు 3 పూటలు. ఇక్కడైతే ఒక 2000 లోపు అయితే ఉంటాయండి ఆవులు, ఒక 2000 లోపు అయితే ఉంటాయి ఆవులు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. hf బ్రీడ్కి సంబంధించిన ఆవు ఇది, క్వాలిటీ బాగుంది ఇది.
ఈ సంతలో వచ్చేసి ఒక 3 years before అయితే ఒక 25-30,000 కూడా ఆవులు అనేది వచ్చాయంట. 25,000కు కూడా ఆవులు కొనుగోలు చేశారంట ఈ సంతలో. ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి వచ్చిన రైతులు చూసుకోవచ్చు. మనకి ఆవులు అయితే ఇక్కడ మన telugu తెలిసిన ఆయన ఉన్నాడు, మనకి teluguలో కూడా మాట్లాడతాడు. బేరం అయితే మాట్లాడుతున్నారు. ఆవులు చూసుకోవచ్చు, హై క్వాలిటీ ఉన్నాయి, సైజు కూడా చాలా బాగున్నాయి.
இது ரெண்டும் முரபி. இது மாடு படுக்க மாடு ஒரு நட நடந்து காட்டு.
ఈ మార్కెట్లో మనం చూసుకోవచ్చు, ఈ ఆవులు అయితే చాలా క్వాలిటీ ఉన్నాయండి, హై క్వాలిటీ, milk కెపాసిటీ. రేట్లు అయితే అడుగుదాం. ఈ ఆవులు అయితే చూసుకోవచ్చు, సైజు మాత్రం చాలా హెవీ సైజు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. వీటి రెండింటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది ఒకసారి డెలివరీ అయినాయా లేకపోతే ఎన్ని నెలల సూడితో ఉన్నాయనే విషయాలు కూడా మనం అయితే అడుగుదాం ఇప్పుడు. అక్కడైతే మనకి telugu వచ్చిన ఫార్మర్ అయితే ఉన్నాడు. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకున్నట్లయితే
இங்க வாடா, இங்க வாடா மணி.
దూడలు ఉన్నాయి, దూడలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, దూడలు కూడా ఉన్నాయి.
துருவத்துக்கு மேல் மேல வா. இருடா இருடா இருடா.
రేట్లు అయితే నేను అడుగుతాను, చూస్తుండండి. మన వీడియో అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం తమిళనాడు స్టేట్లో ఉన్నామండి, ఈరోడ్ డిస్టిక్లో. మార్కెట్లో మొత్తం వచ్చేసి hf బ్రీడ్, జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయి. మన తెలంగాణ, ఆంధ్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాలు, 5 రాష్ట్రాల నుంచి వచ్చిన రైతులు అయితే ఇక్కడ కొనుగోలు చేస్తుంటారు. అట్లాగే సేల్ కూడా చేస్తుంటారండి. ఇక్కడ నుంచి మన ఆంధ్రాకి కానీ తెలంగాణకి తీసుకొచ్చి కూడా. మే delivery
Delivery 15 days time అన్న.
టైం ఉందా? ఓకే ఓకే, 15 days అయితే టైం ఉంది.
15 days.
ఈ మూడింటికి సేమ్ మూడు.
మూడు ఫస్ట్ ఇది, ఇది సెకండ్, ఇది సెకండ్, అది ఫస్ట్.
ఓకే,
నాలుగు.
ఈ మూడు కూడా 15 days అయితే టైం ఉందని చెప్తున్నారు ఇక్కడ. పాలు ఎన్ని ఇస్తాయినా? పాలు ఓకే, పాలు అయితే 30 లీటర్స్ అయితే చెప్తున్నారు, 30 లీటర్లు.
అన్న 30 లీటర్ గ్యారంటీ అన్న.
ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఈ రోడ్లో ఉన్నామండి.
நேற்று அந்த மாடு நான் பேக்கில் வந்து அது அப்படியே
రేట్లు అయితే చెప్పలేదు వీటి. మనకి పాలు అయితే చెప్పారు 15 లీటర్లు అయితే పూటకని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినవన్నీ మనం పెట్టుకోలేము, ఒక 2 లీటర్లు 3 లీటర్లు తగ్గించుకోవాలి. కాకపోతే సైజు మాత్రం చాలా బాగున్నాయి.
ఇక్కడైతే వరుసలో అయితే ఆవులు అయితే కట్టేశారు. రేట్ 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 రేట్లు అయితే చెప్పట్లేరు. మరి రేట్లు అయితే అడుగుతున్నాను, చెప్పట్లేరు. నేనైతే అడుగుతాను, ఫైనల్గా అయితే కూడా అడుగుతాను, రేట్లు ఎంత ఉన్నాయి ఏంటని కూడా అడుగుతాను. అన్నీ కూడా hf breed, cross breed సంబంధించిన ఆవులు అయితే ఇక్కడ లైన్లో కట్టేశారు.